ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి మా దగ్గర. వీటి పాలు విషయానికి వస్తే రోజుకు 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చి ఉంటాయండి. A1 top quality గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. హెవీ సైజ్ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకొచ్చామండి. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మంచి మంచి గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకొచ్చామండి. అలాగే నేను ఒకటే చెప్తున్నానండి, ప్రతి వీడియోలో కూడా మీరు ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే, గేదెలను పెడదాం మన డైరీ ఫామ్ దిగుదాం అనుకుంటే ఎవరన్నా సరే తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును కూడా తీసుకొచ్చుకుంటే వాళ్ళు సెలక్షన్ చేస్తారండి. ఏ గేదె ఎన్ని పాలిస్తుందో, క్వాలిటీ ఎలా ఉంది, అట్ర ఎలా ఉంది అన్నది కూడా వాళ్ళు చూస్తారండి. ఏ గేదె ఎన్ని అంటే పళ్ళు ఎన్ని వేసింది అన్నది కూడా చూడడం కూడా జరుగుతుందండి. మన దగ్గర అయితే ఎక్కువగా సెకండ్ లాక్టేషన్ ఉంటాయండి. అంటే రెండో ఈత గేదెలు ఎక్కువ అయితే మన దగ్గర సేల్స్ పర్పస్ మీదకి అయితే ఉంటాయండి. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఆ నెంబర్ ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే వీటి రేట్ల విషయానికి వస్తే 1,00,000 నుండి 1,20,000, 1,30,000, 1,50,000, 1,60,000 వరకు కూడా ఉన్నాయండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకొచ్చామండి. ఈనేసిన గేదెలు కావాలి అనుకుంటే 3 పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ముకి కానీ మాయికి కానీ గుడ్ల మాయికి కానీ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. 20 రోజుల్లో మాయి వచ్చినా సరే గేదెను మార్చి గేదెని ఇవ్వడం జరుగుతుందండి. అలాగే పాలుకు కూడా గ్యారంటీ ఇస్తామండి. రైతులు ఎవరైనా సరే వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చినా ఫోన్ చేయొచ్చండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ అనేది పోయించుకుంటే 2 తీసుకున్నా, 4 తీసుకున్నా, 5 తీసుకున్నా, 10 తీసుకున్నా సరే మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. మా దగ్గర 365 రోజులు కూడా గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర 20 గేదెలు స్టార్టింగ్ మా దగ్గర 40 గేదెల వరకు ఉంటాయండి. ఎనీ టైం మీరు ఎప్పుడు వచ్చినా సరే రాజమండ్రి వచ్చినా ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, రైతులు ఎవరైనా సరే డైరీ ఫామ్ కొత్తగా స్టార్ట్ చేసేవారు ఎవరైనా సరే అవగాహన లేకపోతే తెలుసున్న రైతును కూడా తీసుకొచ్చుకుని మీరైతే గేదెలను అయితే సెలెక్షన్ చేసుకుని తీసుకెళ్తారండి. ఎందుకంటే పదే పదే చెప్తున్నానంటే కొత్తగా పెట్టే వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి తెలుసున్న రైతు అయితే మీకు ఏ గేదెని పాలు ఇస్తుందో అన్నీ చూసుకుని దగ్గరుండి తీసుకుని వెళ్తారనుకుంటున్నానండి నేనైతేని. రైతులు ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్ ఫోన్ చేయొచ్చండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూడండి, 7730915008 అండి. ఈ నెంబర్ మీరు ఎప్పుడు వద్దాం అనుకున్నా సరే ఈ నెంబర్ ఫోన్ చేసి రావచ్చండి. అలాగే ఇప్పుడు చూస్తున్నారు చూడండి, వెహికల్లో ఉన్న గేదెలు గుంటూరు వెళ్తున్నాయండి. ఇవి రెండు గేదెలు కూడా గుంటూరు లోడ్ అయితే అయ్యిందండి. వీళ్ళు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇచ్చారండి మనకి. రెండు కూడా నెంబర్ 1 గేదెలు ఇచ్చామండి. పెద్ద సైజులండి, హెవీ సైజులండి. వీళ్ళకి రోజు మీద 16 లీటర్లు పాలు అవి గేదెలను అయితే మన డైరీ ఫామ్ నుంచి అయితే ఇచ్చామండి. క్వాలిటీ గేదెలను ఇచ్చామండి, నెంబర్ 1 గేదెలని. ఎవరికైనా సరే నెంబర్ 1 గేదెలు కావాలి, క్వాలిటీ గేదెలు కావాలనుకుంటే మా నెంబర్ ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వస్తే నేను మంచి గేదెలను ఇస్తానండి మీకు. అలాగే ఈ ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రయిబ్ టు మై ఛానల్, సపోర్ట్ మీన్ షేర్ మీ అండ్ లైక్ మీ. మరిన్ని కొత్త కొత్త.